ఇప్పుడు కేవలం 7,999 కే అప్ టు 10 kgs వరకు బరువు తగ్గి అధిక బరువు నుంచి వచ్చే ప్రధాన సమస్యలను దూరం చేసుకోండి.
నేను అడుగుతున్నా, ఈరోజు ఏ షాపులైనా సరే ఆన్లైన్ పేమెంట్స్ ఉన్నాయా? ఇక్కడ చిన్న చిన్న షాపులు ఉన్నాయి, తోపుడు బండ్లు ఉన్నాయి, ఆన్లైన్ పేమెంట్స్ ఉన్నాయా లేదా? ఉన్నాయా లేదా? కొంతమంది టీ కొట్లో డబ్బులు తీసుకోవడంలా వాళ్ళు ఒకటి నీ డబ్బులు నేను ఎక్కడ లెక్కేసుకునే దానికి ఇంకొకటి కావాలి, మళ్ళా బ్యాంకుకు పోవాలి, నాకొద్దు, నీ ఫోన్ ఉంటే ఆన్లైన్ ఉంటే స్వాప్ చేయి, నాకు ట్రాన్స్ఫర్ చేయి, బటన్ నొక్కమంటున్నారు. అవునా కాదా? ఆ బటన్ నొక్కుతానంటావే, నీ మందుల షాపులో బటన్ ఎందుకు లేదు? ఎందుకు లేదు? చిదంబరం రహస్యం అవునా కాదా? తాడేపల్లి కొంపకి డబ్బులు పోవాలి, అవునా కాదా? ఇది దోపిడీ అవునా కాదా? మీ కోపం రాదు, నేనే మాట్లాడాలా, మమ్మల్ని జైల్లో పెట్టాలా, అంతే కదా? నేనేమంటే నిలువు దోపిడీ. ఈ రెండే కాదు తమ్ముళ్ళు, ఆర్టీసీ రేట్లు పెరిగాయా లేదా? పన్నులన్నీ పెంచారా లేదా? చెత్త మీద పన్నేశారా లేదా? మూడోది ఇసుక, గోదావరి పక్కనే ఉంది. ఇసుక దొరుకుతా ఉందా మీకు? దొరికిందా అని అడుగుతున్నా. ఏం తమ్ముళ్ళు, మీకేమన్నా దొరికిందా? నాకు కూడా ఇసుక కావాలా, మీకేమన్నా దొరికితే అడ్రస్ చెప్పండి, నేనన్నా కొనుక్కుంటా. ఇసుక బంగారం అయిపోయింది, అవునా కాదా? బంగారం మారిగా కేజీలు లెక్కనమ్మే పరిస్థితి వచ్చారు, అవునా కాదా? ఒకప్పుడు 1000 రూపాయల ట్రాక్టర్, ఇప్పుడెంత? 5,000. 4,000 ఎవడబ్బు సొత్తది? ఎవడి కంపో పోతా ఉందా 4,000? 5,000 నేనున్నప్పుడు 1000, 4,000 రూపాయలు జగన్మోహన్ రెడ్డికి పోతా ఉంది. మళ్ళా ఆ డబ్బులే పాపిష్టి డబ్బులు మన దగ్గరికి వచ్చాయి. మద్యం కూడా వచ్చింది. వీళ్ళ నాన్న సొత్తు 3,000 ఇస్తాడంట ఓటికి. అమ్ముడు పోవడానికి మనం సిద్ధంగా ఉన్నాం. ఇక్కడ ఉన్నారా అని అడుగుతున్నా తమ్ముళ్ళు. ఈ విధంగా మీరు చూస్తే మొత్తం మిమ్మల్ని దోచేశాడు. మీరు ఇంకొక విషయం కూడా చెప్తున్నా, ఎప్పుడు కూడా అభివృద్ధి జరిగితే సంపద వస్తుంది, ఇండస్ట్రీ వస్తే ఉద్యోగాలు వస్తాయి, ఉద్యోగాలు వస్తే కొనుగోలు శక్తి పెరుగుతుంది, కొనుగోలు శక్తి పెరిగితే గవర్నమెంట్కి ఆదాయం పెరుగుతుంది. అప్పులు తెచ్చి బటన్ నొక్కితే ఏమవుతుంది?
ఒక ట్యాంక్ ఉంది, నీళ్లు పైన ఉంటాయి, మీరు ట్యాప్ తిప్పుతారు, నీళ్లు వస్తాయి. వస్తాయా? ట్యాంక్లో నీళ్లు లేవు, మీరు ట్యాప్ తిప్పారు, ఏమొస్తుంది? బురద వస్తుంది. ఆ బురద కడుక్కోవడానికి నీళ్లు ఉండవు, అంతే కదా? అంటే అదే గతి మనకైతే రేపు రాబోయే రోజుల్లో ఫినిష్ అయిపోతాం. అందుకే ఈరోజు 4వ తారీఖు పెన్షన్లు ఇంకా ఇవ్వాలా? జీతాలు ఇచ్చారా? ఉద్యోగస్తులకి పింఛన్లు ఇచ్చారా? ఒక రూపాయి వచ్చిందా? మళ్ళా అప్పు తెచ్చి పప్పు కూడా తయారు చేసి మీకు అందరికీ పెడతాడు ఈ యొక్క అప్పుల అప్పారావు.